నమస్తే, welcome to our channel. పులివెందుల్లో నామినేషన్ వేయడానికి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి అక్కడ ఒక సభ పెట్టి ఆయన చెల్లెలు షర్మిల మీద కొన్ని వ్యాఖ్యలు అయితే చేసిన సందర్భం మనం చూసాం. పసుపు రంగు చీర కట్టుకొని Chandrababu దగ్గర మోకరిల్లింది అని ఆయన చెల్లి గురించి మాట్లాడారు. అలాగే ys rajashekar reddy పేరును ఛార్జ్షీట్లో చేర్చింది కాంగ్రెస్ కదా, మరి అలాంటి కాంగ్రెస్తో ఇప్పుడు షర్మిల జట్టు కట్టింది, మీరు మరి వైఎస్ఆర్ పేరును చేర్చిన వాళ్ళతో మీకు ఓట్లేస్తారా మీరు అని చెప్పి కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. మరి ఆయన ఏ ఉద్దేశంతో ఆయన వ్యాఖ్యలు చేశారో కానీ అవి మాత్రం ఇప్పుడు కొన్ని లోపల దాగున్నటువంటి విషయాలను కూడా, రహస్యాలను కూడా ఇప్పుడు బయటికి వస్తున్న పరిస్థితి. అయితే దీనికి కౌంటర్గా షర్మిల కూడా ప్రచార కార్యక్రమంలో భాగంగా ys rajashekar reddy పేరును ఛార్జ్షీట్లో చేర్చింది కాంగ్రెస్ కాదు, ponnavolu sudhakar reddy అనే లాయరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం చేర్చారు అని చెప్పి ఆవిడ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేసింది. సో దీని నేపథ్యంలో హడావుడిగా ponnavolu sudhakar reddy ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. మరి షర్మిల వ్యాఖ్యలపై అంత హఠాత్తుగా ponnavolu sudhakar reddy ప్రెస్ మీట్ పెట్టాన్ని ఎలా చూడొచ్చు? ఆయన ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారు? ఇప్పుడు ఆయన మాట్లాడే మాటలు ఎంతవరకు నిజం, ఎంతవరకు మరి ప్రజలు నమ్మే పరిస్థితి ఉంది? ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం అండి.
నమస్తే.
మేడం, జగన్మోహన్ రెడ్డి తెలిసి చెప్పారో తెలియక చెప్పారో కానీ ఒక విషయం అయితే బయటపెట్టారు, వైఎస్ఆర్ పేరును కాంగ్రెసే ఛార్జ్షీట్లో చేర్చింది అని. సో ఇది బయట వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా ఆయన చెల్లెలు షర్మిల కాబట్టి ఆవిడ కాదు చేర్చింది ponnavolu sudhakar reddy, మీరు మీరిద్దరు కలిసి చేర్చారు అని చెప్పి ఆవిడ క్లియర్గా చెప్పేసింది. సో ప్రజలంతా కూడా మరి నమ్మే పరిస్థితి, ఎందుకంటే స్వయాన ఆయన చెల్లె చెప్పింది కాబట్టి, లోపల ఎప్పటి వరకు ఏం జరిగి ఉంటాయో వాళ్ళ కుటుంబానికి తెలుసు కాబట్టి. సో షర్మిల వ్యాఖ్యలపైన హఠాత్తుగా ఉన్న పళంగా ponnavolu sudhakar reddy ప్రెస్ మీట్ పెట్టారు. ఆవిడ మాట్లాడేవన్నీ అబద్ధాలు, రాజకీయ కోణంలో రాజకీయ కుట్రలో భాగంగా నన్ను ఇరికిస్తున్నారు, నాకు అసలు ఏ పాపం తెలియదు, ఈవెన్ నాకు అసలు జగన్మోహన్ రెడ్డి నాకు తెలియదు, రెండు వేల పదకొండు వరకు ఆయన నేను చూడనే లేదు, రాజశేఖర రెడ్డి పేరును వేరే ఇంకొక అతను చేర్చారు, ఇంకా నేను రాజశేఖర రెడ్డిని కాపాడటానికి ట్రై చేశానని చెప్పి ఈయన చెప్తూ ఉన్నారు. సో ఎవరు చెప్పేది నిజం, ఎవరు చెప్పేది అబద్ధం? ఇప్పుడు ponnavolu sudhakar reddy గతంలో మరి జగన్కి ఎంత క్లియర్గా క్లోజ్గా అంటే జగనే నాకు దేవుడు అన్న మాట్లాడిన పరిస్థితులు మనం చూసాం. ఇప్పుడు వచ్చి ఆయన నాకు ఏ సంబంధం లేదని మాట్లాడుతున్నారు. ఎంతవరకు నమ్మే పరిస్థితి ఉంటుందంటారు?
ఇప్పుడు మనిషి తెలుసో తెలియకో కొన్ని నిజాలు మాట్లాడుతూ ఉంటాడు. అంటే అది యాదృచ్ఛికంగా జరుగుతూ ఉంటాయి. నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన పని అదే. ఆయన చేసిన వ్యాఖ్యలు ఆయనకే తగులుతాయి. ఇప్పుడు ponnavolu sudhakar reddy అనే వ్యక్తి అంత హడావిడిగా నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి ఆవేశంతో ఊగిపోయి, అసలు ఒక అడ్వకేట్ అనేవాడు ఎలా ఉండాలి, ఎంత నిదానంగా ఆయన బుర్ర పనిచేయాలి, నోరు పనిచేయక్కల్లా, మెదడు మేధ చాలా చురుగ్గా పనిచేయాలి. ఎప్పుడైతే మనిషి తప్పు చేస్తాడో ఆవేశం వచ్చేస్తుంది. నిన్న ఆవేశం అంతా ఆయన మొహంలో ఆయన మాటల్లో మనకు కనిపించింది. మనిషి ఊగిపోయాడు అసలు. ఎందుకంత అవసరమా? రాజశేఖర రెడ్డి గారు ఎవరో నీకు తెలియదు, అసలు ఆయన ఎప్పుడు నువ్వు చూడలేదు, నువ్వెందుకు చూడాలి? అసలు రాజశేఖర రెడ్డికి నువ్వెందుకు తెలియాలి? నువ్వెవడవ? రాజశేఖర రెడ్డి ఎందుకు తెలియాలి? రాజశేఖర రెడ్డికి నువ్వెందుకు తెలియాలి? నువ్వెవరు అసలు? నువ్వేం చెప్తున్నావు? నిన్న అంతా హడావిడిలో అంత ఊగిపోతూ మనిషి, నేను రోరింగ్ ఏంటి ప్రాక్టీస్ వదులుకుని జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చేసాను, జగన్మోహన్ రెడ్డి నాకు దేవుడు, నాకు నచ్చి వచ్చాను, ఆయనకు అన్యాయం జరిగి ఇలా ఇలా అరిచేశాడు మనిషి.
అవును.
దేవుడైతే దేవుడైతే కాపాడేస్తావా తప్పులు చేస్తే? తప్పు చేసిన వాడు దేవుడైనా దేవుడు కాకపోయినా కాపాడక్కర్లే, శిక్ష వెయ్యాలి. నువ్వు అడ్వకేట్వి, సరే నీకు ఇష్టమైంది వచ్చావు, అడిషనల్ అడ్వకేట్ జనరల్గా నీకు ప పదవి ఇచ్చేశాడు, నువ్వేమో చేయాల్సినవన్నీ చేసావు, స్కిల్ డెవలప్మెంట్ కేసులో లేనివన్నీ పెట్టి Chandrababu నాయుడు గారిని జైలుకు పంపించాలని చూసావు. సరే మొత్తానికి ఆయన బయటపడ్డారు. రాజశేఖర రెడ్డి గారి కూతుర్ని, జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెల్ని నువ్వు అని సంబోధించాడు షర్మిల గారిని. నువ్వెవడు అని సంబోధిస్తావు అట్లాగా? నువ్వు ఒక అడ్వకేట్వి, నువ్వు ప్రజల మనిషివి, నువ్వు నోరు జారకూడదు ఫస్ట్. ఆవిడ ఎలా మాట్లాడినా ఆవిడ తండ్రి గురించి ఆవిడ మాట్లాడింది ఫస్ట్ థింగ్. ఆవిడ ఊళ్ళో వాళ్ళ గురించి మాట్లాడలే, వాళ్ళ తండ్రి గురించి నువ్వు వకాలు తప్పించుకోవటం ఏంటి అసలు? నువ్వు ఎవడవని వకాలు తప్పించుకుంటావు? నీకు జగన్మోహన్ రెడ్డి నీకు హెల్ప్ చేస్తే నువ్వు నెత్తిన పెట్టుకో. అసలు కేసు అంతా ఆయనే బయట పెట్టాడు నిన్న. నిన్న ఆయన ఏం చెప్పాడు? రెండు వేల పది, రెండు వేల పదకొండు, రెండు వేల తొమ్మిది అంటూ మాట్లాడాడు కదా. ఫస్ట్ ఎఫ్ఐఆర్లో అందరి పేర్లు చేరుస్తారు, అందులో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కాబట్టి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఆయన హయాంలో ఇది జరిగింది అని ఆయన పేరు వచ్చింది అంతే. ఛార్జ్ షీట్లో ఎవడు చేర్చాడు? ఈ పొన్నవోలు చేర్చాడు. ఫస్ట్ ఎఫ్ఐఆర్లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అని వచ్చింది అంతే. ఈయన ఛార్జ్ షీట్లో ఆ పేరు చేర్చింది పొన్నవోలు. ఈ ponnavolu sudhakar reddy అనేవాడిని, అందుకనే నిన్న షర్మిల మాట మాట్లాడింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, ఇక్కడ పొన్నవోలు తప్పు చేశాడు. ఎందుకంటే విషయాన్ని బహిర్గతం చేసి. ఇప్పుడు ఎవరికి నష్టం? వీళ్ళకే నష్టం. నిజంగా తీసుకుంటే షర్మిల ఒక్కొక్క సభలో ఒక్కొక్క అస్త్రాన్ని ప్రయోగిస్తుంది ఆవిడ. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన నిజాలన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వెలికి తీస్తుంది ఆవిడ, బయట పెడుతోంది. జగన్మోహన్ రెడ్డి నిజంగా గజగజలాడుతున్నాడు. ఇంకో విషయం, అసలు మీరు మొత్తం తీసుకుంటే రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక్కొక్క జీవో విడుదల చేయించాడు.
అవును.
ఆ జీవోలన్నీ ఇప్పుడు జగన్ ఇది ముఖ్యమంత్రి జీవో విడుదల చేశాక ఆ మంత్రివర్గానికి వెళ్తుంది కదా, మంత్రివర్గం సైన్ చేశాక మళ్ళీ రాజశేఖర రెడ్డి ఫైనల్ సంతకం చేయాలి కదా, అది జరిగింది. అలా ఎన్ని జీవోలు అనేది లెక్క మనకు తెలియదు. ఒక్కొక్క జీవో విడుదలైనప్పుడు ఒక్కొక్క కంపెనీకి బెనిఫిట్ అయింది అది. ఆ కంపెనీలన్నీ ఏం చేశాయి మళ్ళా? ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆయా కంపెనీలకు చెందిన షేర్లని వంద రూపాయలు ఉన్నది ఐదు వేలు పదివేలు ఇచ్చి కొనుక్కున్నారు. సో ఇది అంతా ఎట్లా జరిగింది ఇదంతా దీన్నే ఎవరు చెప్పారు? ఈ మొత్తం విషయాన్ని వెలికి తీసింది వివి లక్ష్మీనారాయణ. మనం ఈరోజు జేడి లక్ష్మీనారాయణ అంటున్నాం కదా, జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ. ఆయన దీనంతా బయటకు తీశాడు. తీసి ఆయన ఎంత కష్టపడ్డాడంటే నిజంగా ఒక లారీ నిండా బండెడు బండెడు కాగితాలు రెడీ చేశాడు. ఏం కాగితాలు అవి? ఈ ఒక్కొక్క కేసు అంటే ఒక్కొక్క జీవోకి సంబంధించి ఈ డబ్బులు ఏ కంపెనీకి వెళ్ళాయి, ఆ కంపెనీ నుంచి ఇతనికి ఎట్లా వచ్చాయి, ఈ షేర్లలోంచి ఎంత మనీ ఎలా వెళ్ళింది, ఏ ఏ దేశాలకు వెళ్ళింది. It's not a small thing. ఎంత కష్టపడి ఆయన చేస్తే, అందుకే ఆయన నిజాయితీ గల ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నాడు. అంత చేస్తే అవి ఈరోజు మనం బయటకు తీసుకురావాలంటే ఇవంతా పంచాలంటే, ఇందాక మేనిఫెస్టోలు పంచానన్నాడు చూడండి, మేనిఫెస్టో కాదు పంచాల్సింది, ఈ కాగితాలు పంచాలి. ఈ కాగితాలు జెరాక్స్ తీసి పంపితే, ఒక్కొక్క ఇంటికి పంపితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి అసలు విషయం ఏంటో తెలుస్తుంది. బండెడు బండెడు వస్తాయి ఒక్కొక్కళ్ళకి. ఆ జెరాక్స్లు తీయటానికే కొన్ని రోజులు పడుతుంది టైము. ఈయన చేసిన క్విడ్ ప్రోకో, దానికి క్విడ్ ప్రోకో అనే ఒక పేరుని కనిపెట్టారు. క్విడ్ ప్రోకో అంటే ఏంటి? షెల్ కంపెనీలోకి ఈ దీన్ని ఏమంటారు, షేర్ల రూపంలో కొని ఈ షేర్లను మళ్ళీ వాళ్ళు కొనుక్కున్నట్టు చూపించి ఆ బ్లాక్ మనీని మళ్ళీ వేరే విధంగా దాన్ని మనీ లాండరింగ్, మనీ లాండరింగ్ కేసులు ఇవన్నీ. మనీ లాండరింగ్ చాలా తప్పు. అంటే ఇప్పుడు మీ దగ్గర ఒక పది లక్షలు ఉంటుందండి, దాన్ని మీరు అమెరికాకి పంపించాలి, డైరెక్ట్ మీరు పంపించలేరు. దానికైనా ఒక వ్యక్తి ఉంటాడు, అంటే ఒక సంస్థ ఉంటుంది, ఆ సంస్థ ద్వారా మీరు పంపించుకుంటారు, అది గవర్నమెంట్కి తెలియదు. That is called money laundering. So ఇప్పుడు ఇలా చేశారనమాట. సో ఇవంతా ఎవరు చేశారు, ఎవరి హయాంలో జరిగాయి? రాజశేఖర రెడ్డి హయాంలో జరిగాయి. కాబట్టి రాజశేఖర రెడ్డి పేరు వస్తుంది. ఎప్పుడు వస్తుంది? ఎఫ్ఐఆర్లో వస్తుంది. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవి జరిగాయి.
అవును.
ఈయన ఏమన్నాడు? హాఫ్ నాలెడ్జ్ అన్నాడు. హాఫ్ నాలెడ్జ్ వాళ్ళే ఇలా మాట్లాడతారని. మరి ఆయన ఫుల్ నాలెడ్జ్తో ఉన్నాడా? ఆయనకి ఫుల్ నాలెడ్జ్ లేదు. ఎలా లేదంటే, ఆయన ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి నాకు తెలియదు, రాజశేఖర రెడ్డితో నేను లేను, రాజశేఖర రెడ్డిని చూడలేదు, రాజశేఖర రెడ్డికి నేను తెలియదు అన్నాడో అప్పుడు ఆయన హాఫ్ నాలెడ్జే. ఇప్పుడు రాజశేఖర రెడ్డితో పాటు ప్రయాణం చేసి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చాడనుకో, ఆయనకి మొత్తం ఏం జరిగిందో ఒక అవగాహన ఉంటుంది. నువ్వు సడన్గా మధ్యలో వచ్చేసావు అనుకో, నీకు ఎంతవరకు అవగాహన ఉంటుంది? ఏ విషయమైనా సగమే ఉంటుంది. సో హాఫ్ నాలెడ్జ్ ఎవరికి ఉంది ఇప్పుడు? షర్మిలకు కాదు, పొన్నవోలుకి హాఫ్ నాలెడ్జ్. అదే ఆయన గుర్తుంచుకోవాలి. సో ఈ కేసు మొత్తంలో నిన్న పొన్నవోలు మాట్లాడాల్సిన పని లేదు. పొన్నవోలు అంత హడావిడిగా మాట్లాడే అక్కర్లా. లేని ఉన్నట్టు చూపించి, ఉన్నవి లేనట్టు చూపించి, ఆయన ఒక అడ్వకేటా కాదా మనకు తెలియదు. సో ఇప్పుడు మీకు విషయం అర్థమైంది కదా. దీన్ని బట్టి ఏంటంటే షర్మిల చెప్పింది అక్షర సత్యం.
Right, thank you so much అండి.